TechTrip ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు jio నుంచి ఒక మంచి అప్డేట్ తెచ్చాను. సో వీడియోని చివరి వరకు చూడండి. మీకు అందరికీ తెలుసు, ఎయిర్టెల్ యూజర్స్కి పర్ప్లెక్సిటీ ప్రోని 1 ఇయర్ పాటు ఫ్రీగా ఇచ్చారు, 16,500 సబ్స్క్రిప్షన్. సో మన అంబానీ మామయ్య అంతకు మించి తగ్గేదేలే అన్నట్టు ఒక మంచి ఆఫర్ అయితే ఇచ్చారు. మన jio 5G యూజర్స్కి, jio 5G unlimited pack తీసుకున్న వాళ్ళకి గూగుల్ జెమిని ఏఐ ప్రోని 18 నెలల పాటు ఫ్రీగా ఇస్తున్నారు. దీని వర్త్ వచ్చి 31,500 రూపాయలు. సో ఈ ఆఫర్ని అందరూ ఉపయోగించుకోండి. ఎవరైతే jio 5G pro ఉందో, మీకు jio 5G యాక్టివేషన్లో ఉందో, మీరు my Jio యాప్కి వెళ్ళి మీరు ఈ ఆఫర్ని యాక్టివేట్ చేసుకోవచ్చు. సో ఆనందంగా ఏఐని ఉపయోగించుకుని మీరు బోల్డన్ని పనులు చేసుకుంటారు. సో ఈ గూగుల్ ఏఐ ప్రో వల్ల ఉపయోగాలు ఏంటన్నది నెక్స్ట్ వీడియోలో చేస్తాను. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.